శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు, శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా 1వ తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం మొదలు శుభయోగాన్ని మొదలుకొని, అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణిమ, అలాగే సంకష్టహర చతుర్థి, కృష్ణాష్టమి, వినాయక చవితి, గురుపుష్య యోగము, అలాగే ఋషి పంచమి, దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది. అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం, అట్లాగే భాద్రపద మాసం చివరిలో ఉంది. ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది. మహత్తరమైన రోజులు. దీక్షాక్రమం వ్రతాధికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము. కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి. వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహము, అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము, భాద్రపదంలో గణపతి, అట్లాగే ఆశ్వయుజంలో దుర్గా, అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు, మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి, అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి. ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము. ఆగస్టు మాసం శ్రావణం భాద్రపద మాసాల్లో ఏ విధంగా ఉండబోతుంది ధనుస్సు రాశి వారికి? ధనుసు రాశి యొక్క స్థితి చూసినట్టయితే మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 3వ పాదము ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తృతీయంలో రాహు, చతుర్థమందు వక్రగమంలో శని, సప్తమ స్థానంలో గురు శుక్రుడు, అష్టమందు బుధుడు రవి, తదుపరి భాగ్యంలో రవి కేతువు, తర్వాత దశమ స్థానంలో కుజుడు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుందయ్యా ధనుసు రాశి వారికి అని అంటే, ముఖ్యంగా సంఘంలో గౌరవప్రదాలు, మర్యాదలు, ఆసక్తికరమైన మాటలు, చేయి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థితి, తలంచిన కార్యాలన్నీ నెరవేరుట, దైవ సంబంధమైన కార్యక్రమాలు అన్నింటికీ హాజరు కావటము, కొత్తదైనటువంటి వేద పండితుల వల్ల ఆశీస్సులు అందుకోవటము, ఉన్నతాధికారులతో కొన్ని విజయాలు సాధించడము, పరిచయాలు ఏర్పడటము, విద్యా విషయాల్లో కూడా యోగప్రదంగా ఉండడము, అలాగే వృత్తి వ్యాపారాదుల్లో కూడా కొన్ని ధనలాభాలు ఆర్జించడము, భాగస్వామ్య పక్షాన్ని కొంత ఎక్కువగా ఎక్స్పాన్షన్ చేసుకోవటము, అలాగే లగ్జరీ వస్తువులు కొనుగోలు చేయటము, గృహోపకరణాలు కానీ ఇంట్లో విలాసవంతమైనటువంటి వస్తువులు కొనుక్కోవడము, అలాగే కొన్ని కళల యందు ఆసక్తి పెరగడంతో నృత్య, గీత, సంగీత, వాద్య కళల్లో కొంతవరకు ఆసక్తి చూపటం వల్ల వాటి మీద ఆసక్తి కలగటము, అలానే కొంత మానసికమైన చింతనా భావన మాత్రం ఉంటుంది. ఏమిటి అవుతుందా అని చెప్పి, కానీ అక్కడ ఏమీ జరగదు. కావాలి మీ యొక్క మనసులో భయాందోళన ఎక్కువగా ఉండడము జరిగే అవకాశం ఉంది. కాబట్టి విరోధాలు పెట్టుకోకుండా సమయస్ఫూర్తి ఆలోచనతో ఉండండి. అట్లానే వాగ్వైఖరి ఏదైతే ఉంటుందో దాన్ని కొంత క్రమబద్ధీకరించండి. తద్వారా శీఘ్రంగా మీ పనులు నెరవేరుతాయి. అలాగే రవి మీకు 9వ స్థానంలో సంచారం చేస్తూ కేతువుతో ఉన్నాడు కాబట్టి కొంత అనారోగ్యము స్థిమితంగా ఉండకపోవడం జరుగుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన కొంత డైటీషియన్ కానీ మీ దగ్గరలో ఉండేటువంటి వైద్యుడిని కానీ సంప్రదించి తద్వారా ఏమన్నా ఇదివరకు వచ్చేటువంటి వైద్యానికి సంబంధించిన ఇబ్బందులు కలిగితే పునః మళ్ళీ అటువంటి స్థితి చేరుకునే అవకాశం ఉంది. వైద్యపరంగా కొంత మెలకువలు ఉండటం మంచిది. వైద్యపరంగా కొంతవరకు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మిగతా ధన విషయాలు కావచ్చు, వ్యాపార విషయాలు కావచ్చు, యోగప్రదంగానే ఉంది. పునర్వైభవాన్ని సంపాదించే అవకాశం ఉంది. అట్లానే తృతీయంలో మీకు రాహు సంచారం చేస్తూ యోగప్రదంగా ఉన్నాడు కాబట్టి ఏదైనా కూడా శస్త్ర అస్త్రాదుల వల్ల భయాలు ఏం లేవు. ఇవన్నీ మనస్సులో చింతనా భావన మాత్రమే. కాబట్టి గ్రహించి తప్పకుండా ధనుసు రాశి వారికి ఇంకా యోగప్రదమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారాదులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నూతనమైనటువంటి ఏదైనా వ్యాపారాల్లో మెలకువలు నేర్చుకోవడం కావచ్చు, కొత్త పంథాన్ని ఏర్పరచుకుంటారు. అట్లానే ఈ యొక్క వివాహాది శుభ కార్యక్రమాలకు సంబంధించి వధూవరులుగా ఏదైతే సిద్ధమవుతున్నారో వారికి అంతా శీఘ్రంగా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి వధూవరులకు కూడా అంటే పెళ్లి ఆలోచన ఉండేటువంటి స్త్రీ పురుషాదులు ఇద్దరికి కూడా యోగప్రదంగా ఉంది. వివాహానికి కూడా మంచి యోగమైన సమయంగా చెప్పబడింది. కాబట్టి పెళ్లి సంబంధించిన వ్యవహారాలు కూడా చాలా చక్కగా చూసుకోవచ్చు. ఈ విధంగా ధనుసు రాశి వారికి యోగప్రదంగా ఉందని చెప్పొచ్చు ఈ యొక్క ఆగస్టు మాసంలో.
ఈ విధంగా మీరు ఇంకా మంచి ఫలితాలు పొందాలి అనుకున్నట్లయితే ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటము, ఆ మహావిష్ణు ప్రీతిగా విష్ణు సహస్రం వినటము, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవడము, విభూతితో అభిషేకం చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామికి, అట్లా సుబ్రహ్మణ్య కవచం, సుబ్రహ్మణ్య అష్టోత్తరం చేసుకున్నా కూడా ఇంట్లో ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి. మొత్తం మీద ద్వాదశ రాశుల వారి పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి. వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యని కానీ అభ్యసించినటువంటి వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి. అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పొందితే సహజ కార్యాలని కూడా సాధిస్తాం. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం. శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. గణపతి గరిక పెట్టండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.